ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఎవరు దేవాలయ భూములు అమ్ముకున్నారో నిజ నిర్ధారణలు చెప్పడానికి మేమంతా ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు మనం నుంచున్నటువంటి నేలంతా కూడా Machilipatnamలో వేంచేసి ఉన్న రంగనాయక స్వామి దేవస్థానం సంబంధించినటువంటి భూమి ఐదు ఎకరాల ముప్పై మూడు సెంట్లు. పద్దెనిమిది ఐదు రెండు వేల ఆరో తారీఖున ఎండోమెంట్ కమిషనర్ దగ్గర నుంచి ఒక ఆర్డర్ తీసుకొచ్చారు. ఈ యొక్క పర్సన్ నుంచి ఈ కమిటీ ఏదైతే ఎండోమెంట్ బోర్డు దేవస్థానం బోర్డు ఉందో వాళ్ళ రిక్వెస్ట్ మేరకు ఈ ఆస్తుల్ని ఆక్షన్ వేయటానికి ఒక ఆర్డర్ పట్టుకొచ్చారు. అసలు రంగనాయక స్వామికి బ్రహ్మాండంగా కోనేరు సెంటర్ చుట్టుపక్కల ఉన్నటువంటి కొట్లన్నీ రంగనాయక స్వామి దేవస్థానం ఉన్నాయి. వాళ్ళ ధూపదీప నైవేద్యాలకు ఎటువంటి ఆటంకం లేదు, ఎటువంటి ఆదాయ వనరుల ఇబ్బంది లేకపోయినా సరే కూడా అకారణంగా ఈ భూముల్ని తన అనుయాయులకి కట్టబెడతాకి ఆక్షన్కి తీసుకొచ్చాడు ఇక్కడికి. సరే, ఆక్షన్ తీసుకొచ్చిన తర్వాత దీన్ని ఎవరిని ఆక్షన్ రానియకుండా దీన్ని చక్కగా చౌక రేట్లో కొట్టేశారు. తన అనుచరులైనటువంటి వ్యక్తులతో దీన్ని కొనిపించాడు. ఇంకా దీన్ని ఇంకా చెప్పాలని అంటే ఏ రకంగా దీ గుడి సొమ్ముని దోచుకున్నారు అనే దాని నిదర్శనం అదిగోండి ఆ కనిపిస్తున్నటువంటి ఖాళీ స్తంభం. ఆ హెచ్డి పోల్స్ మొత్తం అంతా కూడా ఈ ఐదు ఎకరాల ముప్పై మూడు సెంట్లో డయాగ్నల్గా ఉండేవి. మీరు ఇక్కడ ఎవరిని అడిగినా కూడా చెబుతారు. దానికి నిదర్శనం ఇంకా ఒక ఖాళీ పోల్ హెచ్డి పోల్ అక్కడ కనిపిస్తుంది. ఈ హెచ్డి పోల్స్ని ఒక్క రూపాయి కట్టకుండా ఎటువంటి ఇది లేకుండా అటు పక్కకి షిఫ్ట్ చేశారు. ప్రభుత్వానికి ఒక్క రూపాయి కట్టలా. మరి ఇది ఏ రకంగా సాధ్యం? మరి ఇది ఇది కాదా దోచుకుంటాం అంటే చెప్పాలి ఆయన వచ్చి, ఇది కాదా దోచుకుంటాం అంటే? పేర్ని నాని గారు, నీ అనుచరులు నువ్వు కలిసి ఎలా దోచుకున్నారో ఇదిగోండి. ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి? ఎవరు కొన్నారో మీకు తెలీదా? పేర్లు కూడా చెప్పాలా? అరే ఇంత పబ్లిక్గా దేవస్థానం సొమ్ముని నీ అనుచరులు కలిసి నీ బినామీ పేర్లతో దోచుతుంది కాకుండా ఇంకా మళ్ళీ నువ్వు ఎదుటి వ్యక్తి మీద బురద చల్లుతున్నావు. గొడుగుపేటలో ఏం చేసినటువంటి వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి ఉన్నటువంటి భూమి అక్కడ జిల్లా కలెక్టర్ గారు అక్కడ విజయవాడ ఉత్సవం జరుగుతుందంటే ఆ భూమి మా ఇలాగా ఎకనామికల్ డెవలప్మెంట్ కోసం అడుగుతున్నారు, పర్మిషన్ ఇప్పించండి, ఎండోమెంట్ వారి హక్కులకి ఎటువంటి భంగం కలగకుండా ఆదాయాన్ని పంచే విధంగా ఆదాయాన్ని పెంచే విధంగా అనేటువంటి లెటరు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీగా జిల్లా కలెక్టర్ గారు ఒక లెటర్ రాశారు. అంతవరకే ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై ఐదున ఆయన ఒక లెటర్ రాశారు. దానికి సంబంధించినటువంటి ఎటువంటి ఈ ధరలు ఆయన మాకు ఇస్తే దీన్ని డెవలప్ చేసి ఆ రెవెన్యూ షేరింగ్ చేసుకుందాము, ఎండోమెంట్ యొక్క హక్కులకి ఎటువంటి భంగం కలగకుండా దాని యొక్క ఈ దేవాదాయ భూమికి ఎటువంటి ఔన్నత్యం దెబ్బతినకుండా అనేటువంటి దాంట్లో రాస్తే ఈయన చెప్తాడు అమ్మేసుకున్నారు, పంచేసుకున్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. అరే ఇంత దీని సమాధానం చెప్పు ముందు. గడిచిన నువ్వు నీ అనుచరులు ఏ రకంగా నువ్వు దీన్ని ఇక్కడ దోచుకున్నావో తెలుస్తుంది. అక్కడ ఆ భూదేవి నీ గొడుగుపేటలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి గుడికి సంబంధించినటువంటి భూమి వాళ్ళ ప్రైమ్ ఏరియాలో ఉన్నమాట యథార్థం.
మనకి విజయవాడ పీడబ్ల్యూ గ్రౌండ్స్లో గతంలో ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ కింద ఉండేది. కొన్ని కారణాల వల్ల అది అక్కడి నుంచి తీసేసి అక్కడ అంబేద్కర్ బొమ్మ పెడతాం జరిగింది గత ప్రభుత్వంలో. మరి విజయవాడ వాళ్ళకి వాళ్ళ నియరెస్ట్ ప్లేసు, దగ్గర ఉన్నటువంటి ప్లేసు, ఈ భూమి ఉపయోగపడుతుందని వాళ్ళు అడిగారు. దీనివల్ల లక్షలాది మంది ప్రజలు అక్కడ ఎగ్జిబిషన్ గ్రౌండ్స్కి వస్తారు. ఎవరినైనా చెబుతారే ఎగ్జిబిషన్ గ్రౌండ్ మనం కూడా వెళ్ళాక ఇక్కడ నుంచి బందర్ వెళ్ళి చూసి వచ్చిన వాళ్ళమేగా, దానికి ఆదాయం వస్తుంది, లక్షలాది మంది ప్రజలు వస్తారు, ఆదాయం ఆదాయం గుడికి వస్తుంది. ఇక్కడ ఎవడూ అమ్మేయట్లేదే. ఇవాళ గుడికి వచ్చేటువంటి ఇన్కమ్ ఎంత? అక్కడ ఉన్నటువంటి నలభై ఎకరాల మీద సుమారుగా ఆరు లక్షల రూపాయల లోపు అక్కడ ఆదాయం వస్తుంటే దాన్ని పది రెట్లు పెంచే విధంగా మంత్రి గారు ఆలోచన చేస్తే నీ కడుపు మండిపోతుంది, నీ కడుపు మంట వచ్చేసింది. ఏదో రకంగా దీన్ని అలా చేసేసి అబాస్పాలు చేసేయాలి, ఆయనకి మంచి పేరు రాకూడదు. అమ్మేశారంటావు, రకరకంగా అంటావు. ఫస్ట్ రోజు ఏం చెప్పావు? తవ్వేశారన్నావు, నిన్న పూర్తి చేశారంటున్నావు. అరే ఏం మాట్లాడుతున్నావయ్యా?
పేర్ని నాని గారు, నేను మిగతా విషయాల్లో కలగజేసుకోను, కానీ మంత్రి గారు దేవుడి స్థలాన్ని కైంకర్యం చేశాడు, దాంట్లో ఇరవై పైసల వాటా అడిగాడిగా ఇప్పుడు సోఫా కింద దూరి చూసామని నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఎందుకంటే గతంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో రాక ముందల ఇట్లాగే గ్లోబల్స్ ప్రచారం, అదేంటంటే పింక్ డైమండ్ అని ఒకటి, కోడికత్తి సీను అదొక డ్రామా, ఇట్లాగే చిల్లర చిల్లర విషయాలు, నారాసుర రక్త చరిత్ర, మీ బాబాయిని నువ్వే చంపావు, కాసేపు గుండెపోటు అన్నావు, కాసేపు ఇంకేదో చెప్పావు, తర్వాత మళ్ళీ నారాసుర రక్త చరిత్ర అని పుస్తకాలు వేసి పంపావు. ఇవన్నీ పాపం నిజమేగా అనుకున్నారు, ప్రజలు ఇచ్చారు. దాన్నే ఇవాళ రిపీట్ చేస్తున్నారు. లేనిపోయిన అసత్యాలన్నీ ప్రకటించి మళ్ళీ రావాలని ప్రయత్నం చేస్తున్నారు. నీ అసత్యాలన్నీ ప్రజలు గుర్తించారు. ఎవరండి దేవాలయ కూటమి ప్రభుత్వంలో దేవాలయాలకి పొరపాటును కూడా అన్యాయం జరగదు. నూట తొంభై దేవాలయాలు ఆయన చెప్పినట్టుగా కూల్చి పారేశారు మీరు. మరి ఇటువంటి సంఘటనలు మరి పే ఇవాళ రవీంద్ర గారు దేవాలయ భూమికి కైంకర్యానికి ఆయన దేవాలయాలు కట్టేవాడయ్యా బాబు, నువ్వు తెలియదేమో బందరకోట వెళ్ళి చూసిరా, ఆ దేవాలయం కనపడుతుంది. దే దేవాలయ భూములు కాజేసేది మీరు, మీ మీ పార్టీ వాళ్ళు, మీ నాయకులు. కడాన తమ్మనవారి సత్రవను కూడా వదిలిపెట్టలేదు కదా, అపరకర్మలు చేసేటువంటి సత్రవ, దానిని ఆయన కాజేస్తే దానికి నీ నాయకత్వంలో మద్దతు ఇచ్చావు. తిరిగి వాళ్ళంతా వచ్చి ఎవరైతే దాతలు ఉండారో వాళ్ళు గోల్ చేస్తే తిరిగి లాక్కుని దాన్ని ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్కి అప్పగించిన ఘనత కొల్లు రవీంద్రది. దేవాలయాలు ప్రతి దేవాలయానికి ఆయన తిరుగుతాడు. దైవ భక్తుడైనటువంటి కొల్లు రవీంద్ర గారి మీద ఇటువంటి నిందయటం ప్రజలెవరూ నమ్మరో. దయచేసి దేవాలయాలు కట్టేది అయినా కూల్చేది కాజేసేది మీరు, అది గుర్తుపెట్టుకోండి.
పాలకవర్గం అంతా కూడా ఇక్కడే ఉన్నారు. గొడుగుపేట వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళొచ్చారు, ప్రత్యక్షంగా చూసొచ్చారు. అక్కడ మెరక చేశారు, మెరక చేశారు. అమ్మయ్య హజారమయ్య ఎక్సచ్ ఇది ఒకటి నిజం చెప్పు, మెరక చేసిన మాట నిజం. గొయ్యలు చేస్తే కంగారు పడాలి కానీ మెరక చేస్తే ఇంతకు అసెట్ వాల్యూ పెరిగింది. వాళ్ళ వెంకటేశ్వర స్వామి ఆదాయం గతంలో ఐదున్నర ఆరు లక్షలే ఉండేది నలభై ఎకరాల మీద. దాన్ని పెంచే మార్గం అంటే దేవుడికి ఆదాయం పెంచే మార్గాన్ని కొల్లు రవీంద్ర గారు ప్రయత్నం చేస్తున్నారు. ఆ రిక్వెస్ట్ లెటర్ పెడితే వాళ్ళతో ఒక అడంబడిక చర్చలు జరుగుతున్నాయి. ఇంతవరకు లీజుకు ఇవ్వటం కానీ దానికి ఇంకో రకంగా కానీ అపకారం జరగలేదు. అది ఆ పాలకవర్గమే నిదర్శనం, వాళ్లే చెప్తారు అది.
ఎందుకంటే మీ ఆక్రమణలు అంతా ఎంత కాదు. నువ్వు పొట్లపాలెంలో గోడం కట్టావు, ఎవరు భూమి ఆక్రమించి మట్టితో వేసావు నాయన?
దేవుడు
దేవుడు భూమి. ఏంటి వాకలం గుడికి వెనకాల ఎవరు భూమి ఆక్రమించి నువ్వు మట్టితో లేవు? అది పబ్లిక్ ప్రజల యొక్క. నువ్వు రౌడీయిజంగా నీ ప పదవిని అడ్డం పెట్టుకుని ఆక్రమించి నీ గోడం కట్టుకున్నావు, అక్కడ అక్కడ పెట్టి దొంగ బియ్యం తరలించేసావు, అది అందరికీ తెలుసు. ఇవాళ రవీంద్ర గారు దేవాలయం బందరకోటలో ఆయన సొంత డబ్బుతో ఎంత ఇదిగా కట్టాడో నీ కళ్ళు కనపడుతున్నాయా లేకపోతే కళ్ళ లేని కాబోదివా నువ్వు? అసలు నీ కళ్ళు ఉన్నాయా? కళ్ళు నోళ్ళ అని మాట్లాడుతున్నావా? ఎవడో ఒక చీటర్ చీటర్లు మాట్లాడతారా ఆ టైపులో తయారయ్యావు నువ్వు. ఆ పిచ్చెక్కేసింది అనుకుంటా నీకు. ఏం మాట్లాడుతున్నావు అర్థం కావట్లా. ఇక్కడ భూమి ఉంది, ఈ భూమి ఎవరి పేరును కొన్నావు? బినామీలు ఎవరు? ఆనంద్ సుబ్బన్న పేరును కొన్నావు. నువ్వా ఒక రింగి చేసి ఎవరిని రాకుండా మీరు కొనలేదా చెప్పండి?
రింగు.
దేవాలయాల్ని పరిరక్షించేది కొల్లు రవీంద్ర గారు. ఎప్పుడు కూడా ఒక్క రూపాయి కూడా దేవాలయాలు పోవండు. ఆయన అసలు దే దేవుడు అంటే భక్తి భావాలని నీకున్నాయా అన్నాడన్నా? ఈ మధ్య తిరుగుతున్నావు గుళ్ళంటే, ఏదంటే ఒకసారి మొట్టికాయ పడింది కదా, ఆ మొట్టికాయని సరి చేసుకోవడం కొద్దిగా గుళ్ళంటే తిరుగుతున్నావు. ఒక్కటే అని గారు ఒకటి గుర్తుంచుకోండి, ఎప్పుడు కూడా కొల్లు రవీంద్రని విమర్శించే ముందు చరిత్ర, బ్యాక్గ్రౌండ్, వాళ్ళ యొక్క గుణగణాలు ఈ తెలుసుకో, తెలుసుకుని మాట్లాడు.